Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వంకాయ టమాటో చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీ చపాతీల్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. వంకాయ ఇష్టపడే వాళ్ళు ఈ కర్రీ కంపల్సరీ చేసుకుని తింటారు. వంకాయ చిక్కుడుకాయ టమాటో కర్రీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లాగే చిక్కుడుకాయలు కూడా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు కూడా మనం కొన్ని సన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలన్నమాట. వంకాయలు కండ్రెక్కుతాయి కాబట్టి ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం కూరకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ తిరమూత గింజలన్నీ వేసుకోవాలన్నమాట. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు మొత్తం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అట్లాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర ఈ తాలింపు మొత్తం కొంచెం వేగాలి. ఇప్పుడు తాలింపు కొంచెం వేగిన తర్వాత మనం మూడు చిన్నులపాయలు దంచినవి వేసుకోవాలి. చిన్నులపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు తాలింపు అంతా బాగా కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసేసుకుందాం. తాలింపు అంతా బాగా వేగిపోయింది. కరివేపాకు మొత్తం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవన్నీ వేసేసుకుందాం. కొంచెం వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలన్నీ వేసేసేసుకుందాం. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకుంటే టమాటాలు తొందరగా వేగుతాయి కాబట్టి ముందు చిక్కుడుకాయలన్నీ వేసేసుకోవాలి. ఈ ఒక్క నిమిషం అట్లా వేసి చిక్కుడుకాయలన్నీ వేసేసి బాగా కలిపేసేసుకోండి. ఇది ఒక్క నిమిషం ఇట్లా వేయించుకోవాలి చిక్కుడుకాయలు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు మనం మనం కట్ చేసుకొని నీళ్ళలో వేసుకున్న వంకాయలు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయలన్నీ వేసుకున్నప్పుడే మనం కూరకు సరిపడంత సాల్ట్ వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే వంకాయలు వేసినప్పుడు వెంటనే సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే కండ్రెక్కుతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సన్న మంట మీద ఉడకనిద్దాం. చిక్కుడుకాయ వంకాయ టమాటా కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గుంటూరు సైడు ఎక్కువగా చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కూర అంతా కలిపుకోండి.
ఇది చాలా ఈజీగా అయిపోతుంది. చిక్కుడుకాయలు ఒక్కటి ఉడికితే సరిపోతుంది. వంకాయ టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది. మూత తీసేసి కూర చూద్దాం. ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది. చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. దీంట్లో చిన్నులపాయ కారం ఒక స్పూను, మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ కారం అయినా వేసుకోవచ్చు. చిన్నులపాయ కారం వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి కారం అయినా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది, ఇంకా మూత పెట్టాల్సిన పని లేదు. రెండు నిమిషాల నుంచి పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు మనం పైన కొంచెం కొత్తిమీర వేసుకొని, పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా పొయ్యి ఆపేసేసుకొని కూర సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన వంకాయ టమాటో చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.